Welcome to M G T V.
Gokavaram మండలం గోకవరంలో గల సీతారామ ఎంపీ యూపీ స్కూల్ ఆధ్వర్యంలో సామాజిక అవగాహన ర్యాలీ గోకవరం నేషనల్ వాటర్ దినోత్సవం సందర్భంగా స్కూల్ విద్యార్థులతో భారీ ర్యాలీ నిర్వహించి ఓటు యొక్క ప్రాధాన్యత మరియు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
నేషనల్ సామాజిక అవగాహన వాటర్ ర్యాలీలో మా చిన్నారులు, మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఓకే, ఈ ర్యాలీలో ఈ ర్యాలీలో ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఓటు యొక్క సక్రమంగా ఓటుని సక్రమంగా వినియోగించుకోవాలి. రెండు, ఓటుని ప్రలోభాలకు లొంగకుండా చక్కని నాయకత్వాన్ని మన భారతదేశానికి అందించాలి. గ్రామ గ్రామాన్ని అందించడానికి ఉపయోగపడేది అద్భుతమైన ఓటు, అద్భుతమైన ఆయుధం ఓటని ఈరోజు మేము మా చిన్నారులకి సామాజిక స్పృహ కల్పించడానికి ఈ యొక్క ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. రామాలయం ఇది.